ఈరోజు మధ్యాహ్నం లంచ్ అండి, వేడివేడి రైసు. నెక్స్ట్ బెండకాయ జోం పచ్చడి చేశాను, చాలా బాగుంటుందండి రోటి పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో ఇలా పచ్చడి నెయ్యి వేసుకొని బయట వర్షాలు పడేటప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా చేశానో మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి. చూడండి ఎంత బాగుందో. హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మీ దేవి ఆంటీ జోం పచ్చడి చేసింది బెండకాయతోటి. ఎలా చేశానో ప్రాసెస్ రండి చూపిస్తాను. ఇప్పుడైతే నేను వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటున్నాను చూడండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. రండి చూడండి వీడియో. హాయ్ అండి, ఈరోజు నేను బెండకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. దానికి ఏమేమి తీసుకున్నానో చెప్తాను. పచ్చిమిర్చి కొంచెం పండుయి పచ్చియి అన్నీ కలిపి తీసుకున్నాను. నెక్స్ట్ రెండు బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని చూడండి శుభ్రంగా కడిగి లోపల పుచ్చులు ఉంటాయి కదా, అందుకని కట్ చేసుకునే తీసుకోండి. నేను అదే కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ టమోటా ఒకటి, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. వీటితోటి పచ్చడి చేస్తాను. నెక్స్ట్ కరివేపాకు ఎలా చేస్తానో చూపిస్తాను రండి. దీనికోసమని ఫస్ట్ బండలు పెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుందండి రోటి పచ్చడి. బండలు పెట్టుకొని పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి తర్వాత బెండకాయ, నెక్స్ట్ టమోటా కూడా ఇలాగే పెట్టేస్తున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి, టీ గ్లాసు. బెండకాయ ఉడకబెట్టి పచ్చడి కదా, టీ గ్లాసు హాఫ్ కొంచెమే వేసుకోండి వాటరు, ఎందుకంటే టమోటాలో కొంచెం వాటర్ ఉంటుంది కదా, మగ్గిపోతుంది.
ఇలా వేసుకొని సిమ్లో పెట్టి ఉడికిద్దాము. పచ్చిమిర్చి కారాన్ని బట్టి కొంచెం చింతపండు కూడా వేసుకోండి. నేను ఇదిగో కొంచెమే వేసుకుంటున్నాను, మాకు కొంచెం ఘాటుగా ఉంటేనే ఇష్టము. ఈ పచ్చడి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి, అందుకని చింతపండు చూసి వేసుకోండి. నెక్స్ట్ మూత పెట్టేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు మగ్గిద్దాము, బాగా మగ్గిపోతాయి. సిమ్లో పెట్టండి. ఇదిగో ఇలా వాటర్ అన్నీ అయిపోయిన తర్వాత ఈ కరివేపాకు ఆ వేడి మీద కొంచెం వేసుకున్నాము. నెక్స్ట్ జీలకర్ర జీలకర్ర కొంచెం వేసుకొని జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్నాము. అంటే మరీ ఉడకబెట్టింది కదా, కొంచెం ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం అడుగంటిందండి, నేను ఆకుకూర వస్తే తీసుకుంటుండేను, అడుగంటింది, పర్లేదు. ఇలా ఉంటేనే టేస్ట్గా బాగుంటుంది పచ్చడి. రెండు రోట్లో దంచి చూపిస్తాను. టమోటా తీసి పెట్టేసి పచ్చిమిరపకాయలు వీటి వరకు రోట్లో వేస్తున్నాను. ఇదిగోండి అన్నీ రోట్లో వేసేసి ఉప్పు కొంచెం వేసుకుందాము. ఉప్పు కొంచెం వేసి దంచడమేనండి. రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు రెండు తెల్ల ఉల్లిపాయలు ఇవి కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఎర్రగడ్డ, ఇట్లా పచ్చట్లో దంచితేనే రోట్లో బాగుంటుందండి ఎర్రగడ్డ. టమోటా ముందే ఇవ్వకండి, కళ్ళల్లో పడుద్ది. లాస్ట్ వేసుకున్నాము. టమోటా వేస్తున్నాను. టమోటా జాగ్రత్తగా దంచుకోండి, కళ్ళల్లో పడకుండా. అయిపోయిందండి మనది.
బెండకాయ రోటి పచ్చడి రెడీ. దీన్ని ఇంకో పేరు కూడా ఉందండి, జోమ పచ్చడి అంటారు. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెండు వేడి వేడి అన్నంలో వేసుకొని తిందాము.